శ్రీకాకుళం జిల్లా రాగోలులో ఇంటిగ్రేటెడ్ సైనిక భవన్ ఫౌండేషన్ స్టోన్ 14 ఏప్రిల్ 2025న ఉదయం 9 గంటలకు పడబోతోందని జిల్లా మాజీ సైనికుల అధ్యక్షులు పూర్ణచంద్రరావు కటకం తెలియజేశారు. ఈ ఇంటిగ్రేటెడ్ సైనిక భవన్ ఏర్పాటు ముఖ్యోద్దేశ్యం సైనికుల అవసరాలన్నీ ఒకే చోట లభ్యమయ్యే దిశగా ప్రభుత్వ ప్రయత్నమని, ప్రస్తుతానికి జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీస్ మరియు సైనిక ఆరాం ఘర్ల నిర్మాణానికి శాంక్షన్ లభించిందన్నారు. ఇంకా ఈ కాంప్లెక్స్లో ఈసీహెచ్ఎస్, పోలీక్లినిక్ మరియు క్యాంటీన్లు కూడా త్వరలో వస్తాయని వివరించారు. ఈ కార్యక్రమం శంకుస్థాపన సెంట్రల్ ఏవియేషన్ కేబినెట్ మినిస్టర్ కింజరాపు రామ్మోహన్ నాయుడు చేయనున్నారని, అలాగే ముఖ్య అతిథిగా స్టేట్ అగ్రికల్చరల్ మినిస్టర్ కింజరాపు అచ్చెన్నాయుడు ఉంటారన్నారు. సభాధ్యక్షులుగా శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్, గౌరవ అతిథిగా స్టేట్ సైనిక్ డైరెక్టర్ విశ్రాంత బ్రిగేడియర్ వి వెంకటరెడ్డి విఎస్ఎం వస్తారన్నారు. జిల్లా కలెక్టర్ మరియు సైనిక బోర్డు ప్రెసిడెంట్ అయిన స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఐఏఎస్ హాజరవుతారన్నారు.